Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఆరు చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. గుప్తా గారు ఏం చెప్పినా సరే ఇక్కడ నుంచి ఎలా అయినా సరే ఆ పార్టీకి నేను వెళ్ళాలి, ఏం చేయాలి, ఏం చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళాలి, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని చెప్పేసి ఆరు ఇంకా ఆలోచిస్తూ ఇక గుప్తాని చూస్తుంది. గుప్తా గారిని చూడకుండానే నేను అక్కడికి వెళ్ళిపోవాలి. అవును గుప్తా గారు, మిమ్మల్ని తప్పించుకొని ఎలానైనా ఆ పార్టీ దగ్గరికి వెళ్తాను, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుంటాను, అవును అని చెప్పేసి ఇక ఆరు ఏమో గుప్తా చూడకుండా అక్కడి నుంచి మెల్లగా పార్టీ దగ్గరికి బయలుదేరుతుంది. ఇంకా ఒక పక్కన పార్టీ ఏమో చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంటుంది. ఇక అక్కడ ఎంగేజ్మెంట్ చేసుకునే ఆయన మైక్లో మాట్లాడుతూ అమర్ సార్ ఇక్కడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి, అమర్ చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ అని చెప్పేసి ఇక అమర్ గురించి స్పెషల్గా thanks చెప్తూ ఉంటాడు. దానికి బాగి అలాగే అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంతలోకి మనోహర్కి బాబ్జీ కంటిన్యూస్గా కాల్ చేస్తూ ఉంటాడు. ఏంటి ఈ బాబ్జీ గడు ఎన్నిసార్లు కట్ చేస్తున్నా ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పేసి ఇక మనోహరి ఫోన్ తీసుకొని పక్కకి వస్తుంది. రాగానే బాబ్జీ, హలో మేడం. ఏయ్ బాబ్జీ, చెప్పాను కదా నేను పార్టీలో ఉన్నాను, నీకు డబ్బులు కావాలంటే తర్వాత నేను పంపిస్తాను, ఎందుకు ఇలా ఇన్నిసార్లు ఫోన్ చేసి విసిగిస్తున్నావు? అయ్యో మేడం, నేను డబ్బుల కోసం మీకు ఫోన్ చేయలేదు, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్దామని చేశాను. ఏం మాట్లాడుతున్నావు, దేని గురించి? మేడం, ఎవరో హిందీ వాళ్ళు నా దగ్గరికి వచ్చారు, మీ గురించి అడిగారు, చెప్పకపోతే ప్రాణాలు తీస్తానని గన్ తల మీద పెట్టి నన్ను భయపెట్టారు, అందుకే ఉదయం మీకు ఫోన్ చేశాను. మీరు ఇప్పుడు పార్టీలో ఉన్న విషయం వాళ్ళకి తెలిసిపోయింది, వాళ్ళు అక్కడికే వస్తున్నారు. ఎవరు మేడం ఆ హిందీ వాళ్ళు, వాళ్ళకి మీకు ఏంటి సంబంధం అని బాబ్జీ అంటాడు. ఒక్కసారిగా మనోహరి తన భర్తని గుర్తు తెచ్చుకుంటుంది. వాడిక్కడికి వచ్చేశాడా, ఇప్పుడు ఖచ్చితంగా వాడు నన్ను ఇక్కడ వదిలిపెట్టడు, ఏం చేయాలి, ఇలా ఇరుక్కుపోయానేంటి అని మనోహరి ఇక బాబ్జీ కాల్ కట్ చేస్తుంది. ఇంతలోకి అప్పుడే బాగి మనోహరి ఎక్కడ ఉంది అని చూస్తూ ఉంటే మనోహరి ఫోన్ పట్టుకొని టెన్షన్ పట్టం గమనిస్తుంది. ఇక బాగి, ఏమైంది, ఇప్పటి వరకు మనోహరి బాగానే ఉంది కదా, ఇప్పుడేంటి ఫోన్ తీసుకొని అంత టెన్షన్ పడుతుంది అని చెప్పేసి ఇక బాగి రాథోడ్ వైపు చూస్తూ, రాథోడ్ గారు చూసారా మనోహరి ఆ ఫోన్ చూసి ఎందుకున్నో టెన్షన్ పడుతుంది, ఖచ్చితంగా మనోహరి ఏదో విషయంలో ఇరుక్కుంది. అవును మిస్సమ్మ, మనోహరిని చూస్తుంటే నాకు కూడా అదే అనుమానంగా ఉంది, ఏమై ఉంటుందంటావు? ఏమో తెలీదు, కానీ ఏదో పెద్ద విషయమే అనిపిస్తుంది, మనోహరి మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తున్నట్టుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలోకి అమర్, మిస్సమ్మ ఏంటి ఏంటి మీ ఇద్దరి డిస్కషన్స్, సైలెంట్గా ఉండండి.
సరే అండి అని చెప్పేసి వెంటనే బాగి నిశ్శబ్దంగా ఉంటుంది. ఇంకా ఇంతలోకి ఆరు గుప్తా కళ్ళు కప్పి ఇక అక్కడికి వచ్చేస్తుంది. ఇక ఆరు ఫంక్షన్లకి రాగానే పిల్లల్ని అలాగే అమర్ని, బాగీని, అత్తయ్యని, మామయ్యని చూస్తుంది. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మనోహరి అది కూడా ప్రశాంతంగానే ఉంది. ఇలాగే వీళ్ళు సంతోషంగా ఇంటికి రావాలి, ఏ సమస్య రాకూడదు అని ఆరు మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే మనోహరి భర్త చాలా స్పీడ్గా కారుతో ఫంక్షన్ హాల్ వైపు వస్తూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన పోలీసులు కూడా అక్కడ సిగ్నల్స్ దగ్గర గన్తో షూట్ చేయడంతో ఆ కారుని ఫాలో అవుతూ వాళ్ళు కూడా ఫంక్షన్ హాల్ వైపే వస్తూ ఉంటారు. ఇంకా ఇంతలోకి అప్పుడే బాగీని ఆరు చూస్తుంది. ఇక ఆరు కూడా టెన్షన్ పడుతూ ఇక వెంటనే వెనక్కి తిరిగిపోతుంది. బాగీ ఇంకా అక్కడి నుంచి, మీ అక్క మీరేంటి ఇక్కడికి వచ్చారు? మీరు కూడా ఇక్కడ ఉన్నారు అంటే ఈ ఫంక్షన్కి మిమ్మల్ని కూడా ఇన్వైట్ చేసి ఉంటారే, కానీ ఇది ఆర్మీ వాళ్ళ ఫంక్షన్ కదా, అంటే మీ భర్త కూడా ఆర్మీలో వర్క్ చేస్తారా అక్క? అవును మిస్సమ్మ, మా ఆయన కూడా ఆర్మీలోనే వర్క్ చేస్తారు, అందుకే ఇక్కడికి వచ్చాను. అవునా, ఏరక్క మీ ఆయన్ని ఎప్పుడూ నాకు చూపించలేదు, ఏరు మీ ఆయన? అది ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళారు మిస్సమ్మ. అంతే, ఆయన ఎక్కడికైనా వస్తే ఒక్క నిమిషం కూడా ఉండరు, ఇలాగే అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. నేను తర్వాత నీకు ఆయన్ని పరిచయం చేస్తాలే. సరే అక్క, రా, నువ్వు కూడా వచ్చి మాతో పాటు పిల్లలతో పాటు కూర్చో, చాలా బాగుంటుంది. లేదు మిస్సమ్మ, ఆయన వచ్చేసరికి నేను ఆయన దగ్గర లేకపోతే మళ్ళీ ఆయన ఫీల్ అవుతాడు. నేను ఆయన్ని తీసుకొని అప్పుడు నీ దగ్గరికి వస్తాను, సరేనా? నువ్వు వెళ్ళి పార్టీలో జాయిన్ అవ్వు, వెళ్ళు అని అంటుంది. ఇక బాగి ఏమో సరే అని చెప్పేసి వచ్చి పిల్లల దగ్గర కూర్చుంటుంది. ఇక మనోహరికేమో చెమటల మీద చెమటలు కారుతూనే ఉంటాయి. అప్పుడే Amar, Manohari are you okay? Okay Amar, నాకు ఓకే. ఏమైంది ఇంత ఏసీ ఇంత చిల్లింగ్ మూడ్లో నీకు అంత స్వెట్టింగ్ వస్తుంది? ఏదైనా ప్రాబ్లమా చెప్పు మనోహరి, ఏదైనా హెల్త్ ఇష్యూనా చెప్పు. లేదమర్, నాకు బాగానే ఉంది, నాకు కొంచెం అలసటగా అనిపిస్తుంది, నేను ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అమర్. సరే మనోహరి, రాథోడ్ని పంపించమంటావా? వద్దు అమర్, మీరందరూ ఇక్కడే ఉండండి, నేను వెళ్ళిపోతాను, నాకేం ఇబ్బంది లేదు అని అంటూ ఉంటే ఇక బాగి మనోహరి ఏదో విషయంలో కంగారు పడుతుంది, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మనోహరి వచ్చేలోపు ఎలా అయినా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, అవును అని చెప్పేసి ఇక మనోహరి చాలా స్పీడ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా అప్పుడే మనోహరి భర్త అక్కడికి వస్తాడు. మనోహరి అని అంటాడు. అది చూసి మనోహరి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే తన భర్తని చూసి అలాగే స్టన్ అయిపోతుంది. ఏంటి మనోహరి, హాయ్ చెప్తానని నా వంక ఎదురు చూస్తున్నావా? హాయ్ కాదు, నీకు బాయ్ చెప్పడానికే వచ్చాను. నాలో ఉన్న రాక్షసుని నిద్రలేపి నన్నే మోసం చేసి ఇంత దూరం పారిపోతావా? నిన్ను ఈరోజు ప్రాణాలతో వదిలిపెట్టను. నువ్వు నాకు పెట్టిన బాధకి, నువ్వు నన్ను వధించిన దానికి ఈరోజు నిన్ను ప్రాణాలు తీయకుండా వదిలిపెట్టను అని అంటాడు. ఒక్కసారిగా మనోహరి, నన్నేం చేయమాకు, నీకు దండం పెడతాను, నేను చేసింది తప్పే, కానీ దయచేసి నన్ను చంపమాకు ప్లీజ్. ఏంటి ప్రాణాల మీద ఇప్పుడు నీకు భయంగా ఉందా? మరి నువ్వు అప్పుడు నాకు చేసిన ద్రోహం ఏంటి చెప్పు. నన్ను ప్రేమించానని, నన్ను పెళ్లి చేసుకుంటానని నాకు జీవితం మీద ఆశల్ని పెంచావు. నా ప్రేమే నా జీవితంలో లేదనుకున్న నన్ను నీ ప్రేమలో పడేలా చేశావు. బలవంతంగా నాతో తాళి కట్టించుకున్నావు. అంగరంగ వైభవంగా నా ఊరు మొత్తం జేజేలు కొట్టేలాగా నీ మెడలో తాళి కట్టాను. కానీ నువ్వేం చేసావు? నేను కట్టిన తాళిని తెంచి నా మొహం మీద విసిరి ఊరు జనం అందరి ముందు నన్ను ఎదవని చేశావు. ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావే? ఈరోజు నా చేతిలో నీ ప్రాణాలు పోవడం గ్యారంటీ అని చెప్పేసి ఇక మనోహర్ని గన్తో షూట్ చేయబోతుంటే మనోహరి తప్పించుకొని ఫంక్షన్ హాల్లోకి పరిగెడుతుంది. ఒక్కసారిగా గన్ షూట్ సౌండ్ వినబడటంతో ఫంక్షన్ హాల్ అందరూ కూడా షాక్ అవుతారు. ఇక అందరూ కూడా గందరగోళంగా పరిగెడుతూ ఉంటారు. ఇక అమర్ ఒక్కసారిగా ఏం జరిగిందో అర్థం కాక అటు ఇటు చూస్తూ ఉంటే మనోహరి ఏమో ఇక పరుగులు పెడుతూ కరెక్ట్గా అమర్ ఉన్న టేబుల్ దగ్గరికి వస్తుంది. ఇక పిల్లలు అలాగే అందరూ కూడా భయపడిపోయి గన్ షూట్కి అటు ఇటు పరిగెడుతూ ఉంటారు. ఇంతలోకి మనోహరి ఏమో కింద పడిపోతుంది. అక్కడే పక్కన ఉన్న అంజు కూడా కింద పడిపోతుంది. ఇక మనోహరి భర్త మనోహర్ని షూట్ చేయబోతూ ఉంటే ఒక్కసారిగా మనోహరి అంజు వెనక్కి వెళ్తుంది. ఇక అంజు వైపు గన్ గురిపెట్టడంతో ఆ బుల్లెట్ ఒక్కసారిగా బాగి వెళ్ళి అడ్డు నుంచుంటుంది. ఒక్కసారిగా ఆ బుల్లెట్ బాగికి దిగుతుంది. అంజుని కాపాడబోయి బాగి బుల్లెట్కి గురవుతుంది. ఇక అది చూసి మనోహరి అలాగే అంజు ఇంకా అక్కడే ఉన్న అమర్ కూడా వెనక్కి తిరిగి చూసేసరికి బాగి రక్తపు మడుగులో ఉంటుంది. అప్పుడే పోలీసులు అక్కడికి వస్తారు. ఇక వెంటనే మనోహరి భర్తని అలాగే తన అనుచరులని అందరినీ కూడా తీసుకొని, ఏంటి మీ ఇష్టం వచ్చినట్టు గన్తో పేలుస్తూ ఉంటే మిమ్మల్ని పట్టుకోలేమనుకుంటున్నారా? పదండ్రా పదండి అని చెప్పేసి ఇక పోలీసులు వాళ్ళని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలోకి అమర్, మిస్సమా మిస్సమా, ఈ అంజు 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 అంటూ ఒక్కసారిగా బాగి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇదంతా చూసిన ఆరు అయితే మిస్సమ్మ మిస్సమ్మ, ఒసే మను ఎంత పనిచేసావే, నీ వల్ల ఇప్పుడు మిస్సమ్మ ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళింది. ఎప్పుడు కూడా నీ ప్రాణాలు కాపాడుకోవడం కోసం, నీ స్వార్థం కోసం ఎదుటి వారిని ఎందుకే ఇలా చంపేస్తున్నావు అని చెప్పి ఆరు ఇక మనోని తిట్టుకుంటూ ఉంటే మనోహరి, అమ్మయ్య ఈ రోజుకి గండం తప్పింది, వాడి చేతిలోంచి బయటపడ్డాను అని చెప్పి అనుకుంటుంది. ఇక వెంటనే నిర్మలమ్మ, ఒరే అమర్ అలా చూస్తున్నావేంట్రా, చాలా రక్తం పోయింది, త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి పదరా అని చెప్పేసి ఇక అమర్ బాగీని ఎత్తుకొని హాస్పిటల్కి పరిగెడతాడు. ఇక ఎప్పుడు లేంది అమర్కి బాగీని ఎత్తుకున్న వెంటనే ఏదో ఫీలింగ్ కలుగుతుంది. బాగీ ఆ రక్తపు మడుగులో ఉండేసరికి ఒక్కసారిగా అమర్కి ఆరు గుర్తుకు వస్తుంది. ఇక అమరేమో డాక్టర్ డాక్టర్ అంటూ హాస్పిటల్కి వచ్చి గట్టిగా డాక్టర్ని పిలుస్తాడు. అలాగే తన కళ్ళల్లో కన్నీళ్ళు కూడా వస్తాయి. అది చూసి మనోహరి షాక్ అయిపోతుంది. ఇదేంటి అమర్, ఆరుకి దెబ్బ తగిలితే ఎలా బాధపడేవాడో ఇప్పుడు ఈ మిస్సమ్మను చూసి కూడా అమర్ ఇలా బాధపడుతున్నాడేంటి అని అనుకుంటుంది. ఇక డాక్టర్ ఏమో బాగీకి లోపల ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అమర్ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా పిల్లలు కూడా, పాపం మిస్సమ్మ, నా వల్లే ఇలా అయింది మిస్సమ్మకి, మిస్సమ్మకి ఇలా జరగకుండా ఉంటే బాగుండేది. అయినా ఆ బ్యాడ్ అంకుల్ ఎవరు, ఎందుకు మనోహరి ఆంటీని షూట్ చేయాలనుకున్నాడు అని అనగానే ఒక్కసారిగా మనోహరి షాక్ అవుతుంది. ఇక అమర్, అంజు ఏమంటున్నావు నువ్వు? అవును డాడీ, ఆ అంకుల్ మనోహరి ఆంటీని షూట్ చేయబోయాడు. అప్పుడు ఎదురుగా నేనుండడంతో మిస్సమ్మ నా ముందు నుంచొని నాకు గన్ తగలకుండా చూసుకుంది. మనోహరి, అతను లేదమర్, అతనెవరో నాకు తెలీదు. ఎందుకని అక్కడికి వచ్చి అలా పిచ్చి వాళ్ళ బిహేవ్ చేస్తున్నాడో నాకు అర్థం కాలేదు. అవునమర్, వాడెవడో కూడా నాకు తెలీదు, ఎవడో పిచ్చివాడు అనుకుంటా అని వెనకాలనే ఇక రాథోడు, సార్ పోలీసుల్ని కనుక్కున్నాను, వాడు అక్కడ సిగ్నల్స్ దగ్గర కూడా ఎవరినో షూట్ చేసి ఫంక్షన్ హాల్ వైపు వచ్చాడంట, అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు సార్. రాథోడ్, వాడెవడో ఏంటో నాకంతా తెలియాలి. సరే సార్, మిస్సమ్మకి ఏం కాకూడదు. అవును అని చెప్పేసి ఇక ఆరు కూడా బాగీకి ఏం కాకూడదని టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఉంటుంది. అంతలోకి డాక్టర్ బయటకు వచ్చి, సారీ సార్, కండిషన్ అయితే చాలా సీరియస్గా ఉంది, బుల్లెట్ గుండె దగ్గర తగిలింది, దానివల్ల తను చాలా పోయింది, ఇప్పుడు తన కండిషన్ అయితే చాలా సీరియస్గా ఉంది, బ్రతకడం అయితే కష్టమే సార్ అని వెనకాలనే, డాక్టర్ అలా మాట్లాడద్దు, తనకేం కాకూడదు, ప్లీజ్ డాక్టర్, ఎలా అయినా తనని బ్రతికించండి, ట్రీట్మెంట్కి ఎంత ఖర్చైనా పర్వాలేదు, కావాలంటే ఫారెన్ నుంచి కూడా డాక్టర్స్ని తెప్పించండి అని అమర్ అంటూ ఉంటే, సార్ తనైతే మాత్రం ట్రీట్మెంట్కి సహకరించట్లేదు, తనలో ఏదైనా చలనం వస్తేనే మేమైతే చేయగలం, బుల్లెట్ అయితే తీసాం, ఇక తను కోమాలో తను స్పృహలోకి వస్తేనే ఏదైనా చేయగలం అని డాక్టర్ అంటుంది. మనోహరి చాలా సంతోషపడుతుంది. అమ్మయ్యా, ఈ దెబ్బకి ఈ బాగి కూడా పైకి పోతుంది. ఇక అమర్కి నాకు ఎటువంటి అడ్డు ఉండదు. ఖచ్చితంగా అమర్ నన్ను పెళ్లి చేసుకుంటాడు. ఇక నాకు ఏ ఇబ్బంది ఉండదు అని ఆనందపడిపోతూ ఉంటే ఆరు అయితే పాపం మిస్సమ్మ నా కోసం ఇంటికి వచ్చింది, నా వల్లే ఇప్పుడు మిస్సమ్మ ప్రాణాలు పోయే స్థితికి వచ్చింది, ఇదంతా నా వల్లే అని ఆరు బాధపడుతూ ఉంటే అప్పుడే గుప్తా అక్కడికి వస్తాడు. ఎందుకు బాలిక ఇవన్నీ చూడటానికా నువ్వక్కడికి వెళ్ళింది? గుప్తా గారు, బాగి, మిస్సమ్మ అంతయు తెలుసు బాలిక, అది చూసిన ఎడల ఇలా నువ్వు దుఃఖానికి గురి అవుతావనే అక్కడికి నీకు వెళ్ళొద్దని చెప్పింది. అది కాదు గుప్తా గారు అని అంటూ ఉంటే ఇక అమర్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. నిర్మలమ్మ, ఏమైందిరా అమర్, నువ్వే ఇలా అయిపోతే ఎలా? అంతా నా తప్పే అమ్మా, నేను ఎవరిని పెళ్లి చేసుకున్నా వాళ్ళు ఈ ప్రపంచానికి దూరం అవుతున్నారు. ఆరు ఇప్పుడు మిస్సమ్మ, ఇదంతా నా వల్లే, నేను మిస్సమ్మ మెడలో తాళి కట్టకుండా ఉండాల్సింది అని అమర్ బాధపడుతూ ఉంటే అప్పుడే మనోహరి, అమర్ నువ్వేంటి ఫీల్ అవుతున్నావు? అయినా ఇది నువ్వు చేసిన తప్పు కాదు, ఆ మిస్సమ్మ చేసిన తప్పు. అవును, మిస్సమ్మే దొంగచాటుగా నీతో తాళి కట్టించుకుంది. అయినా తను పోతే ఏంటి, పోకపోతే ఏంటి, మనకి పట్టిన పీడ వదిలిపోయిందని అనుకో. అంత మాత్రాన ఎందుకలా ఫీల్ అవుతున్నావు? అయినా మిస్సమ్మకి ఈ శిక్ష దేవుడే విధించాడు, తన ప్రాణం పోవాలని దేవుడే రాసుంటాడు అని అనగాలే అమర్ కోపంగా మనోహరి చంప పగలగొడతాడు. ఎలా ఇలా మాట్లాడుతున్నావు మనోహరి? మిస్సమ్మ ఇన్ని రోజులు మనతో పాటు ఎలా ఉందో నీకు తెలుసు. అలాగే అంజు కోసం తను ప్రాణాలకి తెగించింది. ఇదంతా తెలిసి కూడా మిస్సమ్మ ప్రాణాలు పోవాలని ఎలా మాట్లాడుతున్నావు చెప్పు అని వెనకాలనే ఒక్కసారిగా మనోహరి, అమర్ స్టాప్ it Amar మనోహరి, ఇక నువ్వేమీ మాట్లాడద్దు అని కోపంగా అమర్ రూమ్లోకి వెళ్తాడు. ఇక బాగి ఏమో స్పృహలో లేకుండా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ ఇలా ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.